జీవమార్గం వీక్షకులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక మంచి విషయాన్ని మనం ధ్యానం చేద్దాము. అదేమిటంటే, ధనం ఎప్పుడు కూడా అంతర్గత సంతృప్తిని ఇవ్వలేదు. ఈ విషయమై ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాల్లో ఏమని రాయబడ్డది అంటే, ఆస్తి ఎక్కువైన కొలది ఆ వ్యక్తికి సంతృప్తి అనేది ఉండదు, పైగా నిద్ర కూడా సరిగ్గా పట్టదు అని అనుభవం చేత జ్ఞాని అయిన సొలొమోను గారు ఇక్కడ పొందుపరచడం మనం చూడొచ్చు. నిజమే కదా, ఆస్తి ఎక్కువైన కొద్దీ సంతృప్తి ఉండదు దేంట్లోనూ. డబ్బు కోసం ప్రాకులాట ఎక్కడికి నడిపిస్తుంది చివరకు అని అంటే, బైబిల్ గ్రంథం అయితే ఒక మంచి మాట మాట్లాడుతుంది. ధనమును ఆశించి చివరకు తమను తామే పొడుచుకున్నారు అని మాట్లాడతాడు. ఎన్నో సమస్యలకు ఈ డబ్బే కారణం. చాలామంది మరణాలకు ఈ డబ్బే కారణం. అన్యాయాలకు, అక్రమాలకు డబ్బే కారణం. కాబట్టి ఇలాంటి డబ్బు విషయమై యేసుప్రభు వారు కూడా ఏమని మాట్లాడుతున్నారంటే, మీ ధనముని ఇక్కడ కూర్చుకోవద్దు, ఇక్కడ దొంగలు తినివేయచ్చు, తుప్పు పట్టచ్చు, ఇంకేదన్నా జరగవచ్చు. అలాంటి డబ్బును గురించి మీరు ఆరాటపడొద్దు, అది ఎప్పటికీ మీకు సంతృప్తిని ఇవ్వలేదు. మనకు సంతృప్తి ఇవ్వగలిగింది, మనల్ని పోషించగలిగింది దేవుడు మాత్రమే. ఎందుకు అనంటే, ఆకాశ పక్షులను చూడి అవి విత్తవు కోయవు, అయినను పరలోకమందున్న దేవుడు వాటిని పోషిస్తున్నాడు. కాబట్టి డబ్బు సంపాదించొద్దు అనేది నా భావన కాదు, కానీ కేవలము డబ్బు కోసమే ఆరాటపడి డబ్బును సంపాదించాలన్న పరుగులాటలో జీవితాలను పోగొట్టుకోవద్దు అని మీకు తెలియజేస్తున్నాను. చాలామంది ఈరోజు డబ్బును ఆశించి చేయకూడనటువంటి కార్యాలకు పాల్పడుతున్నారు. వీటన్నిటి వెనక వాళ్ళలో ఉన్న డబ్బు యొక్క ప్రేరణే ఈ విధంగా నడిపిస్తుంది. అందుకే డబ్బు విషయమై చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని మీ అందరిని కూడా కోరుతూ ఉన్నాను. డబ్బును సంపాదించుకోవద్దు అని కాదు, కానీ సంపాదించుకోవాలి, కానీ దాంట్లో మితంగా ఉండాలని మనం ఆలోచన చేసుకోవాలి. ద్రవ్యం అపేక్షించేవాడు దాని చేత తృప్తి పొందడు, దాని చేత ఎప్పటికీ తృప్తి కలగదు. ఇది వ్యర్థము అంటున్నాడు ప్రసంగి గారు. కాబట్టి కష్టజీవులు కొద్దిగా తిన్నా ఎక్కువగా తిన్నా అది వాళ్లకు తృప్తికరంగా ఉంటుంది. కానీ ధనవంతునికి మాత్రము నిద్ర కూడా సరిగా పట్టదు అని మాట్లాడుతున్నాడు. ఐశ్వర్యవంతుడు తన దమ తన ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు అని తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి ద్రవ్యాన్ని ఆశించి మనల్ని మనం పొడుచుకోకుండా జీవితాలను నిలబెట్టుకోవాలని, డబ్బు విషయమే జాగ్రత్త వహించాలని మీ అందరిని కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. అందరికీ వందనాలు.